సీఎం జగన్ పై రాయి దాడి కేసులో ఐదుగురు అనుమానితులను సీసీఎస్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసును విచారించిన పోలీసులకు అనుమానితుల్లో ఓ యువకుడు సంచలన విషయాలు వెల్లడించినట్టు తెలుస్తోంది. ఈ కేసు దర్యాప్తునకు 8 బృందాలను ఏర్పాటు చేసిన పోలీసులు ఐదుగురు అనుమానితులను అదుపులోకి తీసుకున్నారని విచారిస్తున్నట్టు సమాచారం. ఘటన జరిగిన అజిత్ సింగ్ నగర్ వడ్డెర కాలనీకి చెందిన యువకుడు రాయి విసిరినట్టుగా పోలీసులు గుర్తించారు. దాడి చేయడం వెనుక ఉన్న కారణాలు ఏంటో పోలీసులు ఇప్పటికే తెలుసుకున్నారని సమాచారం. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. జగన్ బస్సు యాత్ర నిర్వహిస్తున్న సమయంలో పబ్లిక్లో ఉన్న వ్యక్తులు తీసిన వీడియోలను పరిశీలించడం ద్వారా నిందితుడిని పోలీసులు గుర్తించినట్లు సమాచారం. ఘటన జరిగిన అజిత్ సింగ్ నగర్ వడ్డెర కాలనీకి చెందిన సతీష్ అనే యువకుడే కారణమని పోలీసులు గుర్తించారని తెలుస్తుంది. సతీషే జగన్ పై రాయి విసిరినట్టు పోలీసుల విచారణలో తేలిందని సమాచారం. దీనికి కారణాన్ని కూడా సతీష్ చెప్పాడట. పోలీసులకు సతీష్ చెప్పినట్టు సమాచారం. అయితే దీనిని పోలీసులు అధికారికంగా నిర్ధారించలేదు. ఇదిలా ఉంటే ఈ కేసులో పోలీసులు సతీష్తో పాటు ఆకాష్, దుర్గారావు, చిన్నా, సంతోష్లను అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. జగన్ యాత్రలో పాల్గొనేందుకు సతీష్, ఇతర యువకులు వచ్చారు. ఇప్పటి వరకు వైసీపీ అధినేత జగన్ సహా ఆ పార్టీ వాళ్లంతా టీడీపీ అధినేత చంద్రబాబే ఈ దాడి చేయించారంటూ నానా రచ్చ చేస్తున్నారు. పైగా వైసీపీ కార్యకర్తలు తమ అధినేతపై చేసిన దాడికి పాల్పడ్డారనే అపోహలో చంద్రబాబు సైతం రాళ్ల దాడి చేశారు. కానీ జగన్ పై రాయితో దాడి ఎందుకు చేయాల్సి వచ్చిందనే విషయంలో సతీష్ ఏం చెప్పాక అందరూ షాకవుతున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది.